నమస్తే అండి. ఈరోజు నేను చికెన్ పకోడీ, చికెన్ వింగ్స్ అండి రెండు కలిపేసి బాగా శుభ్రంగా కడిగేసుకొని ఉప్పు పసుపు వేసి కలిపి నానబెట్టుకున్నానండి 2 గంటలు. ఇప్పుడు కారం అండి, మనం ఎంత కావాలితే అంత, కారం ఎక్కువ కావాలితే ఎక్కువ, తక్కువ కావాలితే తక్కువ వేసుకోవాలండి. నేను 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. కారం వేసుకున్నాను కదండి. ఇప్పుడు శనగపిండి అండి, ఒక 5 స్పూన్లు తీసుకున్నానండి శనగపిండి. కార్న్ఫ్లోర్ అండి 3 చెంచాలండి కార్న్ఫ్లోరు. ఇదంతా బాగా కలిపేసుకుందామండి కలిసేలాగా. చూడండి, వింగ్స్ కూడా ఇందులోనే వేసానండి. కారం చూసుకొని వేసుకోవచ్చండి, ఎక్కువ కావాలితే ఎక్కువ, తక్కువ కావాలితే తక్కువ. ఎక్కువ నానితే చాలా టేస్టీగా ఉంటాయండి వింగ్స్ ఏంటి, చికెన్ పకోడీ అయినా ఏదైనా సరే. ఈ కొద్దిగా బాగా కలుపుకుందామండి. చూడండి, బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మసాలా వేసుకొని కలుపుకుందామండి. మసాలా ఎక్కువ వేసుకోవాలండి. నేను పచ్చి మసాలా వేస్తున్నాను, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయనండి. 3 చెంచాలన్నర వేసానండి నేను మసాలా. ఇది వేసి బాగా కలిపేసుకుందామండి. కారం నేను ఇంకొద్దిగా వేసుకుంటున్నానండి. చెప్పాను కదండి, ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. నేను కలర్స్ ఏం వాడనండి, దాని గురించి నేను కారం ఎక్కువ వేసుకుంటాను. ఇవి బాగా కలిపేసుకుందామండి. వేసుకొని గుప్పుడు కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు వేసుకుని బాగా కలిపేసుకుందాం. ఒక గుడ్డు వేసుకుందామండి. ఒకటి సరిపోద్దండి గుడ్డు. బాగా కలిపేసుకుందామండి. గుడ్డు వేసుకుంటే బైండింగ్ బాగుంటుందండి, ఏం ఊడకుండా ఉంటుంది మసాలా అంతా అని.
చూడండి ఎంత బాగా పట్టుకుందో బైండింగ్ అంతా అని. ఇప్పుడు ఇవన్నీ వేపేసుకుందామండి. నూనె పెట్టుకుందాం. చూడండి, నూనె పెట్టుకున్నాను. వేడవ్వాలండి నూనె. కాగిన తర్వాత చూద్దాం. చూడండి, నూనె మరిగిందండి. ముందు వింగ్స్ వేపుకుందామండి. ఈ ఒకటి 80 గ్రాములండి. 80 గ్రాములు ఉంటే కరెక్ట్గా ఉంటుందండి వేగడానికి ఎంత అని. చూడండి, ఘాట్లు కూడా పెట్టుకున్నాను నేను. ఇలా మూడు మూడు వేసుకొని వేపుకుందామండి. వేసిన తర్వాత 2 నిమిషాలు అలా వేగనివ్వాలండి కలపకుండా. ఇప్పుడు తిరగేసుకోవాలండి. ఇలాగా మెల్లిగా ఇలా తిరగేసుకుంటే రెండు పక్కల బాగా ఎర్రగా వేసుకోవాలండి. బాగా ఎగుతాయి ఇలాగైతే. చూడండి ఎంత బాగా ఏగిందో. ఇలా వేపుకోవాలండి రెండు పక్కల. వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి వేపేసుకోవచ్చు. చూడండి, నేను అసలు రంగు వేయలేదు. చూడండి ఎంత బాగా ఎగినాయో, ఎర్రగా ఎగినాయండి. ఇంట్లోనే అలా వేపుకుంటే హెల్దీ ఫుడ్ తినొచ్చండి మనం. చూడండి, ఇంకొకసారి వేసుకుందామండి. చూడండి, మూడు వేసుకున్నాను. వేగిన తర్వాత చూద్దామండి. చూడండి, వింగ్స్ ఎంత బాగా వేగిపోయినాయో కనిపిస్తున్నాయండి. బాగా వేడిగా ఉన్నాయి. ఇదిగోనండి, బాగా ఎర్రగా ఎగిరి. ఇప్పుడు పకోడీ వేసుకుందామండి. కోడి పకోడీ చిన్న ముక్కలతోటి. ఈ సైజు ముక్కలు వేస్తున్నానండి. అంతా రెక్క మాంసం అండి. ఇవి కూడా కొద్ది కొద్దిగా వేసుకొని వేసుకుందామండి బాగానే. ఒక 2 నిమిషాలు అలా వదిలేయాలండి. వేయగానే కలపకూడదు, కలిపితే కోటింగ్ అంతా పోద్దండి. చూడండి, ఇవి కూడా ఎగిపోయాయండి. ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఎంత బాగా ఎగినాయో ఎర్రగాని. తీసేసుకుందామండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన chicken pakodi, chickenwings ready అండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.